హాయ్ అండి, welcome to Vigna set channel. Nineteenth మా పాప బర్త్డే అయ్యిందండి. ఆ రోజు బాగా వర్షం పడ్డది. మార్నింగే టెంపుల్కి వెళ్దామంటే చాలా ఇబ్బంది పడ్డాము. కానీ ఎలాగో ఒకసారి వెళ్ళి వచ్చేసిందండి టెంపుల్కి. వెళ్ళి వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ అయిందండి. దాని బర్త్డే మామూలు సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నామండి. మా పిల్లలు మాత్రం దాని బర్త్డేకి వాళ్ళే చాలా కష్టపడి డెకరేషన్ చేశారండి. అది మధ్యాహ్నం పడుకొని ఉంటే అది లెగిచేటప్పటికి బెలూన్స్తోని వాళ్ళకి తోచినట్టు డెకరేట్ చేశారు. మా చిన్ని వినాయకుడు అండి. బర్త్డే బేబీ తయారైపోయింది ఈవినింగ్. Happy birthday Nainika. చాలా హ్యాపీగా అనిపించిందండి. దాన్ని క్యూట్ క్యూట్గా అల్లరి చేస్తూ పిల్లలందరూ చక్కగా సరదాగా, మా అక్క వాళ్ళ పిల్లలు మేమేనండి, ఇంకెవ్వరూ లేము. బయట ఎవరిని పిలలేదు, ఇంట్లోనే సింపుల్గా చేసుకున్నాము. సరదాగా చేసుకున్నామండి కేక్ కట్ చేసుకొని. వాళ్ళ డాడీ కూడా వచ్చారు. వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లోనే కేక్ కట్ చేసిందండి ఈసారి. సెలవులకి ఇక్కడికే వచ్చేసాము మేము, అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నామండి. సింపుల్గా సరదాగా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తూ చేసుకున్నారు. కేక్ కటింగ్ అప్పుడు కూడాను అలానే హ్యాపీ బర్త్డే పాట పాడాడండి. మా మేనల్లుడు కూడా నాది బర్త్డే, నేను కేక్ కట్ చేస్తాను, ఆడు రెడీ అయిపోయాడు. ఇద్దరు కలిసే కేక్ కట్ చేశారు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలీదు, సరదా కొద్దీ అదంతానా. వాళ్ళ అన్నయ్యలు కూడా చూడండి కేక్ కట్ చేసి తినిపిస్తూను దానికి రాసేసాడండి మొహానికి. వాళ్ళ అన్నయ్య రాసేసాడు చూడండి. ఒక నిమిషానికి మేము అందరం గసిరాము, కాకపోతే సరదాగా కదండి. గిఫ్ట్స్ కూడా అనుకోకుండా దానికి బాగా వచ్చాయండి. వాళ్ళ అమ్మమ్మ ఇచ్చింది, వాళ్ళ మావయ్య ఇచ్చాడు, వాళ్ళ అత్త కూడా తెచ్చిచ్చిందండి. గిఫ్ట్స్ మాత్రం భారీ గిఫ్ట్సే వచ్చాయి ఈ ఇయర్ దానికి అన్నీ కూడానా. చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. అది ఫస్ట్ గిఫ్ట్ వాళ్ళ అమ్మమ్మదండి. ఇలాగే సరదా సరదాగా అయిపోయిందండి కేక్ కటింగ్. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈ మూమెంట్ కూడా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఇది మా ఫ్యామిలీ అండి, మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ ఇది. కష్టపడి చేసినంతసేపు పట్టలేదండి అవన్నీ లాగేయడానికి. ఆ లాగడంలో ఉన్న ఎంజాయ్మెంటే వేరు. మా మరదలు కూడా వాళ్ళతో పాటు చిన్నపిల్లలు అయిపోయి మరీని బాగా ఎంజాయ్ చేశారు. మొత్తం అన్నీ లాగి పీకేశారండి. మరి ఇంకా ఫైనల్లీ.
మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఈ అల్లరి పిల్లకి.
जरा सी यहाँ तकरार है, मगर प्यार बिखरा पड़ा। मुसीबत अगर कोई।
Thank you అండి. Thank you for the watching అండి. Bye bye.